ఎన్డీఏ ప్రభుత్వం విడుదల చేసిన కేంద్ర బడ్జెట్పై కన్నెర్ర చేస్తున్న ఇండియా కూటమి ముఖ్యమంత్రులు నీతి ఆయోగ్ మీటింగ్ని బాయ్కాట్ చేయడమే కాకుండా అదే రోజు పెద్ద ఎత్తున నిరసనలకు పిలుపునివ్వడం సెన్సేషనల్గా మారింది. కేంద్ర ప్రభుత్వం పద్ధతేం బాగాలేదు, బీజేపీలో అధికారంలో ఉన్న రాష్ట్రాలకు వారికి మద్దతిచ్చిన మిత్రపక్షాల ప్రభుత్వాలపైనే వరాల జల్లు కురిపించారంటూ కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్పై సర్వత్రా కన్నెర్ర చేస్తున్నారు ఇండియా కూటమి ముఖ్యమంత్రులు. మిగతా రాష్ట్రాలు దేశంలో లేవా? పొరుగు దేశంలో ఏమైనా ఉన్నాయా? ఆ రాష్ట్రాల అభివృద్ధికి పాటుపడాల్సిన బాధ్యత కేంద్రం పైన లేదా అంటూ ఇండియా కూటమి ముఖ్యమంత్రులు ఈ నెల 27న జరగబోయే నీతి ఆయోగ్ మీటింగ్ను బహిష్కరించాయి. 24-25 బడ్జెట్లో మా రాష్ట్రాలకు ఏమి ఇచ్చారు, మేము ఎందుకు నీతి ఆయోగ్ మీటింగ్కి రావాలంటూ నీతి ఆయోగ్ మీటింగ్ని పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు బాయ్కాట్ చేస్తున్నట్లు ప్రకటించారు. మరోవైపు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ నీతి ఆయోగ్ మీటింగ్ రోజునే కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకిస్తూ తమిళనాడు రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిరసనలకు పిలుపునివ్వడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. స్టాలిన్ తరహాలోనే హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ ముఖ్యమంత్రులు సైతం నిరసనలకు పిలుపునిచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం నీతి ఆయోగ్ మీటింగ్ను బాయ్కాట్ చేస్తున్న సీఎంల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. లేటెస్ట్గా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ కూడా నీతి ఆయోగ్ మీటింగ్ను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. కేంద్ర బడ్జెట్కు నిరసనగానే మీటింగ్కు వెళ్లొద్దని నిర్ణయించుకున్నట్లు దీదీ వెల్లడించారు. ఇప్పటికే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్, జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, తమిళనాడు cm Stalin, Kerala ముఖ్యమంత్రి పినరయి విజయన్ నీతి ఆయోగ్ మీటింగ్కి ఎట్టి పరిస్థితుల్లో వెళ్లే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. మాపై కక్షగట్టిన కేంద్ర ప్రభుత్వ తీరును దేశ ప్రజలందరికీ తెలిసేలా ఎండగడతామంటూ నిప్పులు చెరుగుతున్నారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ను పునఃపరిశీలించి సవరించాలని ముఖ్యమంత్రులు అందరూ డిమాండ్ చేస్తున్నారు. అధికారంలో ఉన్న ప్రతిపక్ష పార్టీల రాష్ట్రాలను అస్సలు పట్టించుకోకపోవడం దారుణమంటూ ముఖ్యమంత్రులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. కేంద్ర బడ్జెట్పై కన్నెర్ర చేసిన ఇండియా కూటమి ముఖ్యమంత్రులు చేస్తున్న ఆరోపణలు, విమర్శలపై కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే. తమ రాష్ట్రాలకు కేంద్ర బడ్జెట్లో చేసిన అన్యాయానికి ఇండియా కూటమి ముఖ్యమంత్రులు అందరూ నీతి ఆయోగ్ మీటింగ్ను బహిష్కరించడం ఇప్పుడు దేశమంతా చర్చనీయాంశంగా మారింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.